కష్టములొచ్చును కదా.
ధర్మ, లోపలికి వెళ్ళి అగ్గిపెట్టి పట్టారా?
అగ్గిపెట్ట ఇదిగో.
నీ దగ్గర అగ్గిపెట్టి ఎందుకుంది? సిగరెట్ కాలుస్తున్నారా? మరి ఎందుకుంది?
మరి ఈవేళ బుడ్రు కదా, అగరత్తులు వెలిగించుకుందామని.
రే, నిజం చెప్పు, లేకపోతే చంపేస్తా.
ఆ మంచి రోజు లేదు, చెడ్డ రోజు లేదు, మనిషి కనపడితే చాలు చంపేయడే.
పెద్దవాళ్ళు కష్టపడి చదివించడం ఇలాంటి వెధ పనులు కాదురా. ఇప్పటి నుంచి సిగరెట్లు, బీడీలు చచ్చా. అవును, ఏం వ్యాపారం పెడదామంట?
నా బొంద, నన్ను వదిలితే కదా ఏదైనా వ్యాపారం పెట్టడానికి. తాతయ్య, నాకు నిద్ర వస్తున్నట్టుందేమో.
కార్యన్నాడు నిద్రపోయేవాడివి కాపరెవలా చేస్తావురా? వెళ్ళు.
అమ్మయ్య, అప్పుడు లేని సిగ్గు ఇప్పుడు ఎందుకమ్మా? కూర్చో కూర్చో, పర్లేదు. పది మందిలో సిగ్గుపడాలి కానీ పడక గదిలో సిగ్గెందుకు? ఎత్తు తలెత్తు. అరే, నన్ను అంతగా ప్రేమిస్తున్నావా? మాటలతో చెప్పలేక కళ్ళతో చెప్పేస్తున్నావా ఇలా ఇలా అని? చాలు కొట్టగా. ఆ రోజు ఎప్పుడో ఒక మాట కొట్టావు అంతే, నా ఒళ్ళంతా పులి బొంగరంలా పొంగిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇలాంటి టైంలో ఇంకా కొడుతూనే ఉన్నావు అనుకో, అమ్మో నేను భరించలేను. అంతే సంగతులు.
నేను కావాలని కొట్టడం లేదండి.
మరి
ఆ కన్ను దానంతటా అదే కొట్టుకుంటూనే ఉంటుంది.
దానంతట అదే, నీ అంతట నువ్వు కాదన్నమాట.
అవునండి. కాదండి, ఇదేదో నరాల బలహీనతటండి.
అంటే ఆ రోజు నువ్వు కళ్ళల్లో చెప్పింది ప్రేమ కాదన్నమాట, నరాల బలహీనత. అవును, ఈ నరాల బలహీనతే ప్రేమనుకుని ఎప్పుడైనా ఎవరైనా నిన్ను ఏదైనా
నాకు ఈ కళ్ళ జబ్బుందని ఊళ్ళో అందరికీ తెలుసండి.
అంటే తెలియని వాజమ్మ నేనేనన్నమాట. పెట్టుకో
నల్ల కళ్ళజోడ
పెట్టుకో, అది కనపడకుండా ఉండడానికైనా ఈ నల్ల కళ్ళజోడు.
కనపడదండి.
రేపు మా ఊరు వస్తావు, ఈ జబ్బు నీకుందని ఎవరికి తెలుసు? మార్నింగ్ పాల వాడొస్తాడు, ఈవినింగ్ పూల వాడొస్తాడు. వాళ్ళని నువ్వు చూసి టక్కు టిక్కు టక్కు టిక్కు టైప్ మిషన్ లా కన్ను కొట్టడం మొదలెట్టావనుకో, వాళ్ళు ఇది చూసి అదనుకుంటే నీ భరించలేను. ఇప్పుడు కొట్టు కన్ను నాకే కనపడట్లేదు. ఐడియా అంటే అది.
ఉమ్. ఆ, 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 ఓ. ఉమ్. ఏమ్మా ఏం చేశానే?
చెప్పాలేమిటి?
ఏ నువ్వు మాత్రం తక్కువ చేసావా?
నేనేం చేశానమ్మా?
అవును, అలా మెల్లకన్ను తొండి చేయబెట్టి ఎంతమంది పెళ్లి కొడుకుని బెదరకొట్టావు?
నన్నేం చేయమంటారు? నా పిన్నటువంటి సంబంధాలు తెస్తే.
ఒకవేళ మన ఇద్దరికి పూర్వ పరిచయం లేకుండా నేనే పెళ్లి చూపులకు వచ్చానుకో, నన్ను కూడా ఏడిపించేదానివా?
అబ్బా మీరు మహా, నన్ను ఏడిపించలేదేమిటి?
ఏడిపించానా? అయితే వడ్డీతో సహా నవ్వించనా?
సీత, సీత, బయట వర్షం వచ్చేటట్టుంది. పిల్లలందరూ ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారండి అమ్మగారు. అలాగా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. బుజ్జేడి,
అదేంటమ్మగారు మీ సంకలోనే ఉంటేను?
ఏమిటో ఇంతమంది అయ్యేసరికి లెక్కే తెలియటం లేదు. ఊరికే అన్నారా ఇద్దరు లేక ముగ్గురు అని.
నమస్కారం అండి.
ఎవరు? కొత్త పంతులమ్మ గారా? రండి రండి, మీకోసమే చూస్తున్నా. ఒరే పవను, రాము, వెళ్ళి పాటలు నేర్చుకోండి, వెళ్ళండి.
రండి బాబులు రండి.
సీత, నువ్వు ఈ పిల్లలందరినీ పైకి తీసుకెళ్ళి.
టీచర్ రాగానే ఏం చెప్పాలి?
Good morning.
ఏమిటండి? ఏమిటి ఏమిటి?
క్షమించండి, నేను ఈ ప్రైవేట్ చెప్పలేను. నమస్తే.
అదేమిటండి జీతం చాలదా? ఒక నెల రోజులు కంటిన్యూ చేయండి, తర్వాత ఆలోచిద్దాం.
అది కాదండి, మీ వాడు
మావాడు ధైర్యంగా చెప్పండి, పర్లేదు.
కన్ను కొడుతున్నాడండి.
ఏమిటి ఇలా కన్ను కొడుతున్నాడా? అడోయ్, వాడు ప్రేమిస్తున్నాడు, మీరు భయపడుతున్నారేమో. వాడు అప్పుడే అట్లాంటి పనులు చేయడండి.
అది కాదండి, ఇంట్లో పిల్లలే కన్ను కొడితే.
అంటే తండ్రులు ఏమండోయ్, నేను అట్లాంటి వాడిని కాదండి, ఏకపత్ని వృతుణ్ణి. ఏదో నా కర్మ కొద్దీ తల్లి పొరుగులు పిల్లలకు వచ్చాయి. కానీ ఏమండి, మీరు నా కోసమైనా సరే అదే సీట్లో కూర్చుని అదే పాఠాలు ఒక నెల రోజులు కంటిన్యూ చేయండి. వెళ్ళండి, వెళ్ళిపోవాలి మరి మీరు. మాస్టర్ కన్ను కొడతారా? నా కొట్రా టెన్ టైమ్స్ భరిస్తాను. తల్లిలాంటి తల్లి ఆవిడ.
అంటే
ఏమిటే ఏమిటి ఎదుగుతున్నావు?
అమ్మయ్య వచ్చేసారా?
ఇక్కడ ఇక్కడ
వెధవ కళ్ళజోడు ఉన్నది కూడా పోయింది. అవును, అప్పుడు అనగా వెళ్ళారు, ఇప్పుడే రావడం. ఈవేళ మన పెళ్లి రోజండి, గుడికి వెళ్ళొద్దు.
గుడ గడిది గుడ్డ నోర్మై
ఎందుకని అంత చిరాకు? చేతికి నాలుగు డబ్బులు రాగానే ఒకటే రుసరుసలు బుసబుసలు.
ఎత్తుతాంది ఎత్తుతాంది.
ఎందుకంటే అలా కోపడుతున్నారు? ఇప్పుడు నేనేం తప్పు చేశానని?
ఇంకా ఏం చెయ్యాలి? ప్రతి సంవత్సరం పెళ్లి రోజు పెళ్లి రోజు అన్ను ఆ సంతాన గోపాల స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ ఏం మొక్కుకు నేడుస్తున్నామో ఏమిటో. ప్రతి సంవత్సరం కవల పిల్లలే చూస్తున్నాను. ఒక్క విధమైన సరిగ్గా ఉంటాడు అంటే మగ పీనుగులేమోను ఇలా ఇలా కన్ను కొట్టడాలు, ఆడపిల్లలేమో ఇలా ఇలా కళ్ళు ఆర్పడాలు. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ ఎప్పుడైనా పెళ్లి రో అన్నావా తూ నా బొడ్డు.
అవును, నాకు తెలియక అడుగుతాను, తప్పంతా నాదైనట్టు మాట్లాడతారే. కనపడ్డ ఆడపిల్లలకంతా కన్ను కొట్టి చెంపలు ఇస్త్రీ చేయించుకొచ్చింది ఎవరో, ఆ పోలికే వచ్చింది మీ సంతానానికి కూడా.
అతిగా వాడంటే కొత్త చూడు,
కొట్టండి, కాళ్ళు చేతులు విరిగేదాకా కొట్టండి. నేనేమన్నా మిమ్మల్ని చేసుకోమని బతిమాలనా, కాళ్ళ మీద పడ్డానా? మీరే చూసి చూడగానే ఎగిరి గంతేసి.
ఎగిరానే వెలకలా పడ్డాను. మాడు అదిరింది. మూడు ముళ్ళు వేశాక ఎవరినని ఏం ప్రయోజనమే? కర్మ కర్మ అనుభవించాలి. అందుకే వీరబ్రహ్మంగారు ఉన్నారు తెలుసా, ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎవరికైనను తప్పదన్నా తప్పదే. నేను ఆపాను, నువ్వు ఆపవే. ఆపవా? ఇదిగో ఏం రాయండి,
ఆడపిల్లలు కన్ను కొడితే మమ్మీ చేంజ్ ఏమైతే తెలుసా?
ఏం చేయమంది?
ఇట్రా.
దెబ్బకు దయ్యం వదిలించావు.
ఏంట్రా నువ్వు అనేది? నీకు ద్రోహం చేస్తున్నా అంటావా, నీ సొమ్ము ఊరికి తింటున్నా అంటావా?
ఆ రెండు చేయటం లేదని అంటున్నా. నా మేలు కోసం నువ్వు ద్రోహం చేసుకుంటున్నావు.
అదేమిటి అర్థమయ్యేటట్టు చెప్పవా?
Shut up, I'm the boss. రే, నా పెట్టుబడి వడ్డీతో సహా ఎప్పుడో వచ్చేసిందిరా, కానీ నీకేం మిగిలింది? పెట్టి చాకరీ తప్ప.
నాకు ఇస్తున్నావు కదరా ఏదో ఆట.
ఆ ఇచ్చాను పెద్ద బోడి వాట, ఇంకేం లాభం లేదు. లాభాలు ఎక్కువైపోతున్నాయి, అజీర్తి వచ్చేస్తుంది. అందులో మా ఆవిడ ఏడాదికి పాపం ఇద్దరు పిల్లల్ని కనేస్తుంది. అవన్నీ ఫుల్ స్టాప్ చేయడం కోసం మన లాభాల్లో మన ఇద్దరికి fifty fifty percent. Okay?
Raju,
Shut up, I'm the boss, no ఒరే గెరే ఇక్కడ చూడు. అందుకనే ఇదిగో నీకోసం కొత్త కారు కొన్నాను, తీసుకో.
కొత్త కారా? నాకెందురా కొత్త కారు?
Shut up! ఈ కారులో నువ్వు వదిన గారు అలా అలా విహరించారంటే I'm the happiest bugger in this world. తీసుకోరా కీస్.